నాడు బ్రిటిష్ వారిపై నిస్వార్థంగా పోరాడి స్వేచ్ఛయే లక్ష్యంగా అలుపెరగని సుదీర్ఘ సమరం చేసి దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మరోసారి ప్రజాధనాన్ని లూటీ చేస్తూ ప్రజల ఆస్తులను విచక్షణ రహితంగా దోచుకుంటున్న కార్పొరేట్ జలగలు, వారిని పెంచి పోషిస్తున్న వారి చేతిలోనున్న రిమోట్ కంట్రోల్తో నడుస్తున్న మోదీ సర్కారుపై కాంగ్రెస్ పార్టీ దేశం కోసం మరొక పోరాటం సాగిస్తోంది. సెబీ చీఫ్ మాధబీ పూరిపై వచ్చిన తీవ్ర ఆరోపణలపై విచారణ జరపకుండా అదానీ పెట్టుబడులకు సంబంధించి ఆమె పాత్ర గురించి యావత్ దేశం నిరసన తెలుపుతున్న వేళ నిమ్మకు నీరెత్తకుండా మౌనం వహిస్తూ పైపెచ్చు అటు ఆమెను ఇటు అదానీని కాపాడే కుటిల ప్రయత్నాలు చేస్తున్న మోదీ సర్కారు దివాలా కోరుతనాన్ని నిరసిస్తూ ఇండియా కూటమి నేడు దేశవ్యాప్తంగా ఈడీ ఆఫీసుల ఎదుట ధర్నాలు నిర్వహిస్తోంది. దేశంలోని పది కోట్ల మంది పెట్టుబడిదారుల ఆందోళనను ఏమాత్రం పట్టించుకోకుండా నిరంకుశత్వాన్ని ప్రదర్శిస్తున్న బీజేపీ సర్కారును నిలదీస్తూ మాధవీ పూరి విషయంలో వెనువెంటనే జేపీసీ వేసి సిబిఐ ఈడీ సమగ్ర విచారణకు ఆదేశించాలని నూట నలభై కోట్ల ప్రజల తరపున కాంగ్రెస్ డిమాండ్ చేస్తోంది. ఇటువంటి క్యాపిటలిస్టు రక్కసి ధోరణిని ప్రజల మీదకు రుద్దుతూ ప్రభుత్వ సంస్థలను తన జేబు సంస్థలుగా మార్చి కేవలం ప్రతిపక్షాల మీద కక్షపూరిత దాడులకు మాత్రమే వాటిని వాడుకునే మోదీ నియంత పాలనపై కాంగ్రెస్ పోరాడుతూనే ఉంటుంది. అదానీ లాభాలు మోదీ లాభాలుగా, అదానీ సంస్థల వృద్ధి బీజేపీ వృద్ధిగా మారిన దారుణ పరిస్థితుల్లోకి దేశాన్ని నెట్టేశారు మోదీ. దీనిపై దర్యాప్తు ప్రారంభించడం ప్రభుత్వానికి నైతిక మరియు వృత్తిపరమైన బాధ్యత. ఇంత తీవ్రమైన ఆరోపణపై మౌనం వహించి ఎదురు మీ కార్పొరేట్ మిత్రులను కాపాడడానికి అన్ని కుటిల మార్గాలను వాడుకోవడం ఎంతో సిగ్గుచేటు.